Welcome back to our channel. ఈ video D S C two thousand twenty ఫోర్లో ఉద్యోగం రాని వాళ్ళ కోసమే. ఉద్యోగం వస్తుంది అన్న వాళ్ళ కోసం కాదు, ఇది రాని వాళ్ళ కోసమే. చాలామంది D D S C two thousand twenty three twenty four రాశారు, చాలామంది బాగానే రాశారు. కానీ పేపర్ హార్డ్ వచ్చో లేకపోతే వాళ్ళు చదివిన అంశాలు ఆ యొక్క క్వశ్చన్ పేపర్లో లేకనో లేకపోయి ఉంటే విజయానికి కాస్త కొద్ది మార్కుల దూరాలను ఆగిపోయిన వాళ్ళు ఉంటారు. మీరందరు నిరాశ పడకండి, ఎందుకంటే గెలుపు ఓటములు అనేది సహజం. కానీ అందరూ గెలవరు, పరీక్షలల్లో అందరూ గెలవరు. ఏ కొద్ది మందో పదిల శాతంలో కొంతమంది విన్నర్స్గా ఉంటారు, కొంతమంది లూజర్స్గా ఉంటారు, అది మీ అందరికీ తెలుసు. కానీ నేను చెప్పేది ఏంటంటే అదే ఓడిపోయిన కుంగుబాటులో ఉండకండి. ఓడిపోయాము ఓడిపోయాము ఉద్యోగం సాధించలేదు అనే కుంగుబాట్లకి వెళ్ళి బయటికి రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కాన్సెప్ట్ మొత్తం ఆలోచన మీ మైండ్లోకి వెళ్ళి తీసేయండి. కొద్దిగా రిఫ్రెష్ కండి, మైండ్ను రిఫ్రెష్ చేయండి. చాలామంది నాకు అన్న నిద్ర పట్టట్లేదు, మళ్ళీ ఒక డిఎస్ ఉంటుందా మళ్ళీ ఒక డిఎస్ ఉంటుందా అన్నని ఏడ్చుకుంటూ ఉండే ఎమోజీలు పెడుతున్నారు కామెంట్ బాక్స్ సెషన్లో. నేను వాళ్ళకి చెప్తున్నాను, ఏడ్స్తే నీ తలరాత మారదు, ఏడిస్తే నీ తలరాత మారదు, ఏడిస్తే నీ బతుకు మారదు. నువ్వు చేయాల్సిందాట ఒకటే, నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నీకున్న సమయాన్ని కరెక్ట్గా ఉపయోగించుకో. ఇప్పుడు నవంబర్లో నెక్స్ట్ మంత్ మళ్ళీ టెట్ వస్తుంది. చాలామంది టెట్ స్కోర్ తక్కువ ఉన్నది, ప్రతి ఒక్కరికి పదకొండు పన్నెండు మార్కులే ఉన్నాయి. మొన్న వచ్చిన డిఎస్సిలా మనకు one is to three merit list చూస్తే అందరికీ పదకొండు పన్నెండు ఇంతే, పదిహేను పదహారు పదిహేడులా తక్కువ మంది ఉన్నారు. నీ సాధ్యమైతే నీ వల్ల అయితే నీ టెట్ స్కోర్ పెంచుకో, దాన్ని ఒక పదిహేను పదహారు మార్కులు పట్టుకొచ్చుకో. పట్టుకొచ్చుకొని డిఎస్సిలా ఎనభై మార్కులకి మ్యాక్సిమంలా ఒక అరవై ఎనిమిది మార్కులు సంపాదించుకో. అరవై ఎనిమిదిను ఆ పదిహేను ఇక నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి ఇక నువ్వే చూసుకో. ఖచ్చితంగా నువ్వు ఉంటావు ఒక ఎనభై మార్కులతోని మెరిట్లో ఉంటావు ఖచ్చితంగా. కాబట్టి టెట్ వస్తుంది, చదవండి. టెట్ తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాబ్ క్యాలెండర్లో డిఎస్సి రాబోతుంది, చదవండి. ఇక డిఎస్సి మళ్ళా పోస్టులు ఉంటాయా ఉండయా అని మీరు ఆలోచన చెందకండి. పోస్టులు ఉన్నా లేకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. చాలామంది పోస్టులు లేవు లేవు అని చెప్పేసి చాలామంది ఎగ్జామ్ రాయలే, కాబట్టే రెండు లక్షల మంది అప్లికేషన్ చేశారు. అసలు యాక్చువల్గా నాలుగు లక్షల అప్లికేషన్స్ రావాలి డిఎస్సికి, కానీ రెండు లక్షల కానీ స్ట్రక్ అయిపోయారు. ఎందుకు? స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు ఎక్కువ లేవని. మరి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ మరి ఎక్కువ ఉండే కదా అని మీరు అనవచ్చు, కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ ఉండాలన్న ఫైట్ అయితే జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఏదైతే జీవో తీసుకొచ్చినారో ఆ జీవోను సవరించి స్కూల్ అసిస్టెంట్లకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఎనభై శాతం అండ్ ఇంటర్నల్గా ఎస్జిటీలకు ఇరవై శాతము ఖచ్చితంగా వాళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వాలి ఎస్ఏలు అని చెప్పేసి ఫైట్ జరుగుతుంది. ఒకవేళ అదే ఇంప్లిమెంటేషన్ అయ్యిందనుకోండి, మీకు ఎస్ఏ పోస్టులు పెరుగుతాయి కదా, మీ ఎస్ఏ పోస్టులలో మీ భాగం మీకే ఉంటుంది కదా. ఎనభై శాతం భాగం అంటే ప్రతి వంద పోస్టులలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎస్ఏ పోస్టులు ఎనభై పోస్టులు వస్తాయి. ఇప్పుడు ముప్పై పోస్టులే వస్తున్నాయి, డెబ్బై పోస్టులు ఎస్జిటీలకు ప్రమోషన్లు పోతున్నాయి. ఎందుకు అట్లా అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరుకు ముందు మనకు బిఎడోలకు కూడా మనకి ఎస్జిటి రాసుకునే అవకాశం ఉంది, స్కూల్ అసిస్టెంట్ రాసుకునే అవకాశం ఉంది. కాబట్టి అట్లా ఉండే ఆ రోజు సిస్టమ్ అట్లా ఉండింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఎన్సీఈఆర్టీ ఏం చెప్పింది, ఎస్జిటి వాళ్ళకి కేవలం టీటీసీ రాసిన వాళ్ళు అర్హులు, డైట్ సెట్ చేసిన వాళ్ళు అర్హులు అంది. తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు కేవలం బిఎడ్ ఉండాలా, వాళ్ళే అర్హులు అన్నారు. కాబట్టి రూల్ అక్కడ చేంజ్ అయింది. కాబట్టి ఇక మన పోస్టులు ఎందుకు వాళ్ళు ప్రమోషన్లో ఎక్కువ భాగం వాళ్ళకి ఇవ్వాలి, మన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎస్జిటీలకు ఎక్కువ ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలామంది ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇక అయిపోయింది, ఎవరి పోస్టు వాళ్ళకే కేటాయించాలా, ఎవ్వల ఎస్ఏ పోస్టులు బిఎడ్ వాళ్ళ వాళ్ళకే కేటాయించాలా, ఎవల ఎస్జిటి పోస్టులు వాళ్ళకు టీటీసీ వాళ్ళకు డిఎడ్ వాళ్ళకే కేటాయించాలా, మా పోస్టులు వాళ్ళకి ఎక్కువ ప్రమోషన్లో వెళ్ళొద్దు, మా ఎయిటీ పర్సెంట్ మాకు ఇవ్వండి, ట్వంటీ పర్సెంట్ వాళ్ళకు ఉంచుకోండి అని చెప్పి ఫైట్ చేస్తున్నారు. అందుకే చాలామంది ఈ రోజున one is to three D S C merit లిస్ట్లో చూసినట్టయితే మన ఎవరైతే డిఎడ్ చదివి మళ్ళీ బిఎడ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే బిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక్కొక్కరికి రెండు రెండు ఉద్యోగాలు వచ్చినాయి. అంటే ఒక్కరికే స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు వచ్చినాయి, ఎస్జిటి ఉద్యోగాలు వచ్చినాయి. దాని కారణంగా ఏం చేసినారు పాఠశాల విద్యాశాఖ వాళ్ళు, ఒక డిక్లరేషన్ తీసుకోమన్నారు. ఎవరిని, అభ్యర్థులను. రెండు ఉద్యోగాలు కొట్టిన అభ్యర్థులను ఒక డిక్లరేషన్, మీరు ఏ ఉద్యోగాన్ని పొందు కావాలనుకుంటున్నారో ఒక డిక్లరేషన్ రాసిస్తే మాకు బ్యాక్లాగ్ కింద పోస్ట్ మిగలకుండా మేము అన్నిటిని భర్తీ చేస్తామని చెప్పేసి అన్నారు. సాఫ్ట్వేర్ కూడా అదే విధంగా రూపొందించినారంట. బ్లాక్ బ్యాక్లాగ్లు ఎక్కడ ఉండద్దు, బ్యాక్లాగ్ ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని సాఫ్ట్వేర్ను కూడా వాళ్ళు అప్లోడ్ చేసినారంట, కొత్త సాఫ్ట్వేర్. దాని ప్రకారం ఎస్ఏ కావాలంటే ఎస్ఏకి వెళ్ళిపోతారు, లేకపోతే ఎస్జిటి కావాలంటే ఎస్ ఎస్జిటికి వస్తారు. కానీ ఎక్కువ మంది ఎస్ఏనే తీసుకుంటారు, దాని కారణంగా ఎస్ఏకి వస్తారు. కానీ ఇంకోటి ఏంటంటే ఎస్ఏ వాళ్ళ జిల్లాలో లేకపోయిన వాళ్ళకి ఒక శుభ అవకాశం ఏంటంటే ఎస్జిటికి వెళ్ళిపోతారు, అవకాశం బాగుంది. కానీ దాని మీద కూడా ఒక కాంట్రవర్సీ, దాని మీద ఒక రూమర్ క్రియేట్ చేశారు. I higher education చదివిన బిఎడోళ్ళకి అది హయ్యర్ ఎడ్యుకేషన్ స్కూల్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది బిఎడ్, టీటీసీ రాస్తే వాళ్ళకు చెల్లదంటారు, వాళ్ళ నియామకము వాళ్ళు కొట్టిన ఉద్యోగం వాళ్ళకి రాదంటారని ప్రపగండలు అన్నీ సృష్టించారు. కానీ అదంతా కరెక్ట్ కాదు అని పాఠశాల విద్యాశాఖ క్లియర్గా వాళ్ళకు ఒక మెసేజ్ పాస్ చేస్తే అందరు గుప్చుప్గా నోరు మూసుకొని ఉన్నారు. ఏదేమైనా మిత్రులారా, మీరు ఓడిపోయినాము, ఉద్యోగం సాధించలేదు అన్న బాధలకి వెళ్ళి, డిప్రెషన్లకి వెళ్ళి బయటికి రండి. ఒక్కసారి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే మళ్ళీ ఏ ఉద్యోగం రాయలేరు, ఏ పరీక్ష రాయలేరు. చాలా గందరగోళ పరిస్థితులు ఉంటుంది. హాఫ్ మార్క్తోని, వన్ మార్క్తో ఉద్యోగం పోయిన వాళ్ళు, నాలుగు మార్కులతో, మూడు మార్కులతో ఉద్యోగం పోయిన వాళ్ళు మళ్ళొకసారి ప్రిపరేషన్ని గాడిలో పెట్టండి. చాలా సీరియస్గా చదవండి ఈసారి. ఈసారి వచ్చుడో ఉద్యోగం వచ్చుడో లేకపోతే సచ్చుడో అనే నినాదంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, నేను చెప్తాను, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. చాలామంది బాధపడకుండా నాకు కామెంట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో. బాధపడకండి. సబ్జెక్టును ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేర్చుకోండి. సబ్జెక్టును మొత్తం ఒంటికి ఎక్కించుకోండి. నర నరాన సబ్జెక్ట్ ఉండాలా. నేను ఎగ్జామ్ ఉంటే, ఇప్పుడు ఎగ్జామ్ ఉంది మూడు నెలలు అంటే కొంతమంది నెల రోజుల బుక్కులు పడతారు, కొంతమంది ఇరవై రోజుల బుక్ పడతారు. ఇది డిగ్రీ పరీక్షలు కాదండి. నైట్ అంతా చదువుకొని తెల్లారిపోయి డిగ్రీ పరీక్షలు రాస్తే నీకు ఆ కాలంలో నలభై మార్కులు, యాభై మార్కులు, ముప్పై ఐదు మార్కులు అయితే పాస్ అయినావు. ఉద్యోగానికి అట్లా రా. తొంభై రోజులు నిద్ర నిగారం లేకుండా, తిండి లేకుండా చదివితేనే నీకు ఉద్యోగం వస్తుంది. నువ్వు చదువుతావు, నీకు ఉద్యోగం వస్తే నాలుగు తరాలు బతుకుతాయి, నాలుగు జనరేషన్లు బాగుపడతారు నిన్ను చూసి. ఉద్యోగం వచ్చినోనికి ఉద్యోగం రానోనికి ఎంత తేడా ఉంటుంది సమాజంలో. ఒక ప్రొఫెషనల్గా ఉంటారు ఉద్యోగం వస్తే. ఉద్యోగం రాకపోయి ఉంటే వేరే విధంగా ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తే కూడా దరిద్రంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నా, ఒక అబ్బాయి హోటల్ నడుపుకునే అబ్బాయి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, తండ్రి కొడుకులకు వచ్చినాయి డిఎస్సి, అన్నదమ్ములకు వచ్చినాయి డిఎస్సి. చాలామంది బ్యాక్గ్రౌండ్ అంతా గ్రామీణ ప్రాంతాలలో బ్యాక్గ్రౌండే. చాలామంది పేదరికం ఉన్న వాళ్ళ, బిలో ప్రావర్టీ లైన్, పేదరిక దిగువన ఉన్న కుటుంబాలు అవన్నీ. మరి మనం వాళ్ళకంటే మెరుగుగా ఉన్న వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు మీ పేరెంట్స్, మీ బ్రదర్స్, మీ సిస్టర్స్. యూటిలైజ్ చేసుకోండి, ఉద్యోగం సాధించండి, ఉద్యోగం పొందండి. నేను మళ్ళీ నైట్ ఎయిట్కి లైవ్ సెషన్ ఉంటుంది, మళ్ళీ వచ్చి మాట్లాడతా. నేను కూడా వన్ is to త్రీలో ఉండినా, నేను కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినా, కానీ నాకు రాదు. ఎందుకంటే నా పైన నలభై మంది ఉన్నారు, మూడు పోస్టులు ఉన్నాయి అండ్ ఫీల్ అవుతున్నానా? అయితే లేనే, బాధపడే అవసరమే లేదు. అదొక్కటైపోతేనే లైఫ్ అయిపోయిందా? ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది జాబ్కి వెళ్ళడం, చాలా పోస్టులు పట్టుకొస్తున్నాయి. ఇంకొక నాలుగు మూడు నెలలు మనం కాదనుకొని చదువుకుంటే లైఫ్ సెట్ అయినట్టే. అట్లా పాజిటివ్ మైండ్తో ఉండండి అందరూ. Okay, thank you. Video మొదటి నుండి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.